అందరికీ నమస్కారం. నవంబర్ 26వ తేదీన బుధవారం నాడు మీనరాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందామండి. మరి మీనరాశి వారి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అంతకన్నా ముందుగా శ్రీ భద్రకాళి జ్యోతిష్యాలయం ప్రేమ, పెళ్లి, సంతానం, వ్యాపారం, భార్యాభర్తల మధ్య గొడవలు, కోర్టు సమస్యలు, ప్రత్యేకించి స్త్రీ పురుషులకు వశీకరణం చేయబడును. కేవలం ఒకే ఒక్క రోజులో మంచి పరిష్కార మార్గం పొందాలనుకుంటే ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి ఈ నెంబర్కు కాల్ చేయండి. 8008366716 మీరు గురువు గారిని సంప్రదించవలసినటువంటి ఫోన్ నెంబర్. ఇక ఇప్పుడు ఈ రాశి వారి గురించి అయితే తెలుసుకుందాం. ఈ రాశి వారి గురించి చాలా అంటే చాలా, అంటే ఎంత చెప్పుకున్నా కూడా తక్కువే అని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా చెప్పాలంటే ఈ రోజున వీరి యొక్క దినఫలితాల ఆధారంగా గమనించినట్లయితే చాలా అద్భుతమైనటువంటి, అంటే వీరికి బాగా అనుకూలమైనటువంటి రోజుగా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా చెప్పాలంటే వీరికి ఏంటంటేనండి, వీరి జీవితాన్ని మలుపు తిప్పేటటువంటి రోజుగా చెప్పుకోవచ్చు. అలాగే ఈరోజు మీరు చేసేటటువంటి పనుల వల్ల కూడా మీకు అఖండమైనటువంటి అదృష్టం పట్టబోతుంది. అంతేకాకుండా ఈ రోజున మీరు చేసేటటువంటి ప్రతి పనిలో కూడా విజయాన్ని సాధించబోతున్నారనే చెప్పుకోవచ్చు. అది ఎలాగా, అసలు ఏం చేయబోతున్నారు, అలాగే ఏ విషయంలో ఈ రోజున మీరు మంచి శుభవార్తలు వినబోతున్నారు అనేటటువంటి పూర్తి అంశాలన్నీ కూడా తెలుసుకుందాం. ముఖ్యంగా చెప్పాలంటే ముందుగా ఈ రాశివారి యొక్క గుణగణాలు, మనస్తత్వం విషయానికి వస్తే కనుక చాలా మంచి మనుషులండి. అందరినీ కూడా ఆకట్టుకునేటటువంటి గొప్ప తెలివితేటలు ఉన్నారు. అలాగే వీరి మాట తీరు అనేది ఎలా ఉంటుందంటే చాలా కరెక్ట్గా మాట్లాడతారు. అలాగే లీడర్ లాగా ఒక నాయకత్వ లక్షణాలు కలిగి ఉంటారు. అలాగే ఇక వీరికి ఏంటంటే నాయకత్వ లక్షణాలు అనేవి మొదటి నుండే పుష్కలంగా ఉంటాయన్నమాట. వీరు 10 మందిలో ఉన్నా కూడా వీరు నోరు తెరిచి ఏదైనా కానీ ఒక మాట చెప్పారనుకోండి, ఎదుటివారు ఆ మాటను యాక్సెప్ట్ చేస్తారనమాట. ఖచ్చితంగా విని తీరుతారు. ఎందుకంటే వీరు చెప్పేటటువంటి మాట అనేది చాలా అంటే చాలా కాన్ఫిడెంట్గా ఉంటుంది. అలాగే వీరి కళ్ళల్లో భయం అనేది కూడా అస్సలు ఉండదు. మాటల్లో కూడా ఒక రకమైనటువంటి పట్టుదల అనేది ఎక్కువగా కనిపిస్తుంది. కాబట్టి ఏంటంటే మీ యొక్క మాటను చాలా ఈజీగా ఎదుటివారు నమ్మేస్తూ ఉంటారు. ఇక మీరు ఎదుటివారికి ఎప్పుడూ కూడా కలలో కూడా అపాయం చేయాలని చెప్పి అస్సలు అనుకోరు. అంటే ఫలానా వ్యక్తిలో కీడు చేద్దామా, నష్టం చేసేలాగా వారిని నాశనం చేద్దామా అనేటటువంటి దురాలోచనలు అస్సలు కలిగి ఉండరనమాట. అంతేకాకుండా మీ యొక్క మనస్థితి అనేది ఏ విధంగా ఉంటుందంటే, అంటే అందరూ కూడా బాగుండాలి, అందులో మేము ఉండాలి అని చెప్పేసి భగవంతుని ఎప్పుడూ కూడా వేడుకుంటూ ఉంటారు. అంతేకాకుండా చాలా డిఫరెంట్గా ఆలోచించేటటువంటి వ్యక్తుల్లో ఈ రాశి వారిది మొదటి స్థానం అనే చెప్పుకోవాలి. కాబట్టి ఏంటంటే మీకు భగవంతుడి యొక్క అనుగ్రహం అనేది, ఆశీర్వాదం అనేది కూడా చాలా ఎక్కువగా కలబోతుంది. అలాగే మీ జీవితంలో కష్టాలు చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయండి. బాధలు, సమస్యలు ఎక్కువగా ఉన్నాయి. అయితే మీరు నిజంగా చెప్పాలంటే చాలా చాలా కష్టజీవులు. అంటే చిన్నప్పటి నుండి కూడా ఏంటంటే ఎన్నో రకాల కష్టాలను చూసి పెరిగారు, కష్టాలను అనుభవించి పెరిగారు. అలాగే ప్రతిదీ కూడా ఏది అంత తేలిగ్గా మీ చేతికైతే దొరకలేదు. ఇలా మీరు చాలా కష్టపడి సాధించుకోవాలి అని చెప్పి అనుకుంటూ ఉంటారు. అంటే ఒక చిన్న పిల్లవాడు కనుక ఒక చాక్లెట్ కావాలని చెప్పి తల్లిదండ్రులను అడిగినప్పుడు వాళ్ళు చాక్లెట్ ఇవ్వకపోతే ఏ విధంగా అయితే ఆ పిల్లవాడు కింద పడి ఏడుస్తూ నాకు చాక్లెట్ కావాలని చెప్పి ఏడ్చి ఏడ్చి ఏ విధంగా అయితే సాధిస్తాడో, అలాగే ఇప్పుడు కూడా మీరు కష్టపడి బాగా మీరు కోరుకున్నది ఎలాగైనా సాధించుకోవాలి. అలాగే మీకు కావాల్సింది ఏ విధంగా అయితే దొరకడం లేదో, మీరు భగవంతుని ఎంత గింజుకున్నా కూడా మాకు అది కావాలి, ఇది కావాలి, మేము ఇది చేయాలని చెప్పి అడిగినా కూడా భగవంతుడు మీకు ఇప్పటి వరకు కూడా ఇవ్వలేదు. అయితే ఆ నిరాశ మీలో ఎక్కువగా కనిపిస్తుంది. మీరు ఎంత పట్టుదలతో ఏ విధంగా ఉన్నా కానీ క్రమశిక్షణతో ఉన్నప్పటికీ కూడా కష్టంతో సాధించినటువంటి విజయాలే ఎక్కువగా ఉన్నాయండి. అయితే మీ జీవితంలో ఆనందం, మనశ్శాంతి అనేది కొంచెం కరువుగా కనిపిస్తున్నాయి. అయితే ఈ రోజున పూర్తిగా చాలా విభిన్నమైనటువంటి రోజుగా చెప్పుకోవచ్చు. ఈ రోజున చాలా అన్ని విషయాలు కూడా చాలా ఈజీగా అన్నీ మీకు దొరికేస్తాయి. అంటే అటు డబ్బు కావచ్చు, లేదంటే అవకాశాలు కావచ్చు. ఇలా అన్ని రకాలుగా కూడా ఏంటంటే మీకు అన్నీ ఈజీగా ఈరోజు మీరు ఎర్న్ చేసుకోవచ్చు. అలాగే మీకు ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా ఏంటంటే ఆ ఆర్థికపరమైనటువంటి సమస్యల నుండి కూడా మీరు బయటపడేటటువంటి యోగం ఈ రోజున మీకుందండి. అలాగే మీ యొక్క తల్లిదండ్రుల గురించి చెప్పాలంటే ఈ రోజున మీ తల్లిదండ్రుల యొక్క అనుగ్రహం, ఆశీస్సులు అనేవి ఈరోజు మీకు బాగా పుష్కలంగా లభించబోతున్నాయి. అంటే వారు ఏదైనా కానీ అంటే అలాగే వారి ఆశీర్వచనాలు, అలాగే వారు ఇచ్చేటటువంటి సలహాలు ఈరోజు మీకు బాగా మేలు చేస్తాయి. అలాగే మీ కష్టానికి తగినటువంటి ప్రతిఫలం అనేది ఈరోజు దక్కించుకోబోతున్నారు. అలాగే తల్లిదండ్రుల యొక్క సపోర్ట్, స్నేహితుల యొక్క సపోర్ట్ అనేది ఈరోజు మీకు బాగా విపరీతంగా కలగబోతుందండి. మీరు ఏదైనా ఒక పని చేసినా కానీ, ఒక పని మొదలుపెట్టినా కానీ, వ్యాపారం స్టార్ట్ చేసినప్పటికీ కూడా అందులో ఈరోజు మీకు మంచి విజయాలు అనేవి కనిపిస్తాయి. ఇంకా చెప్పాలంటే ఈ రోజున స్థల మార్పిడి కూడా జరిగేటటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అంటే మీరు ఇప్పుడున్నటువంటి స్థలం నుండి ఎప్పటి నుండో అంటే మీరు ఉంటున్నటువంటి ఇంటి నుండి వేరే ఇంటికి షిఫ్ట్ అవ్వాలని, లేదంటే కొత్తగా ఇంటికి మారాలని చెప్పి ఎదురు చూస్తూ ఉండేవారు ఉంటారు కదా! అటువంటి వారికి, రాశి వారికి స్థల మార్పిడి ఈ రోజున మీకు ఖచ్చితంగా జరుగుతుందండి. అలాగే మీకు అదృష్టకరంగా కూడా ఈ రోజున మారబోతుంది. అంటే కొత్త ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా మీకు వాస్తు అనేది అనుకూలించి మీకు ఉన్నటువంటి చిన్న చిన్న సమస్యలు కూడా క్లియర్ అయిపోయి అందులో కూడా మీకు దాంట్లో ప్రత్యేకమైనటువంటి సక్సెస్ అనేది ఆ యొక్క వాస్తు అనేది మీకు అనుకూలించడం కూడా జరుగుతుంది. అలా ఇలా ఒకదాని తర్వాత ఒకటి చాలా శుభవార్తలు అనేవి ఈరోజు మీరు వినబోతున్నారు. అంతేకాకుండా కొంత అసంతృప్తి ఏదైతే ఉంటుందో అది మిమ్మల్ని చాలా రోజుల నుండి వెంటాడుతూ ఉన్నటువంటి అసంతృప్తి, ఆ అసంతృప్తికి కూడా కారణాలు ఇప్పుడు పూర్తిగా సమస్య పోతాయన్నమాట. అంటే ఆ అసంతృప్తి పూర్తిగా పోవాలంటే మీరు తప్పకుండా కొన్ని విషయాలను అయితే పాటించండి. అదేంటంటే నరఘోష, నరదృష్టి ఇవి మీకు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఒక నరఘోష వలన అంటే నరదృష్టి అనేది ఏంటంటే నల్లరాయిని సైతం పగలగొడుతుందని చెప్పి అంటూ ఉంటారు పెద్దలు. కాబట్టి ఆ అసంతృప్తి అనేది మీ మానసిక ఆరోగ్యంపై చాలా ఎక్కువగా దెబ్బతీస్తూ ఉంటుంది. మనం ఎంతైనా మనుషులమే కదండీ! మనకు మానసిక సమస్యలు వస్తూ ఉంటాయి, బాధలు వస్తుంటాయి, కష్టాలు వస్తుంటాయి. ఏ సమస్యకైనా కూడా ఏంటంటే కారణం ఏంటంటే గనక మన వెనక ఏదో ఒక శక్తి అనేది మనల్ని నెగెటివ్‌గా అంటే మనల్ని నెగెటివ్‌కి గురి చేస్తూ వస్తుంది. దానివల్ల మనకు సమస్యలన్నీ కూడా ఏంటంటే ఒకదాని తర్వాత వస్తూ ఉంటాయి. కాబట్టి ప్రతిదీ కూడా పాజిటివ్‌గా జరగాలని చెప్పి ఉండదు. ప్రతిదీ కూడా నెగెటివ్‌గా వస్తుందని చెప్పి కారణం కూడా మనం అనుకోకూడదు. అయితే మీరు ప్రతి శనివారం నాడు శివాలయానికి వెళ్ళండి. లేదంటే ప్రతి శనివారం నాడు ఆంజనేయ స్వామి గుడికి వెళ్తూ ఉండండి. ఎవరైతే ఆంజనేయ స్వామి గుడికి మంగళవారం కానీ, శనివారం కానీ వెళ్తారో ఈ రాశివారు, వారి ఒంటిని ఆవహించున్నటువంటి నరఘోష, నరదృష్టి దోషాలు పూర్తిగా తొలగిపోతాయి. దానివల్ల ఒక రకమైనటువంటి పాజిటివ్ ఎనర్జీ అనేది మీ చుట్టూతా ఏర్పడుతుంది. ఆ శక్తి అనేది మీ చుట్టూ ఉన్నంత వరకు ఏంటంటే స్వామివారి ఆంజనేయ స్వామివారి యొక్క కృపా కటాక్షాలు అనేవి మీ యందు ఉన్నంత వరకు ఏ నరఘోష, నరదృష్టి అనేవి మిమ్మల్ని తాకవు. అలాగే మీరు స్వామివారి యొక్క సింధూరాన్ని తప్పకుండా నుదుటిపై ధరించండి. అలాగే ఆ విషయాలన్నీ కూడా తప్పకుండా పాటించండి మర్చిపోకుండా.
ఇలా మీరు నిత్యము కూడా బయటకు వెళ్ళేటప్పుడు నుదుటిన కూడా సింధూరాన్ని పెట్టుకుని బయటకు వెళ్ళండి. ఇంకా ఏదైనా ముఖ్యమైనటువంటి పనుల మీద మీరు బయటికి వెళ్ళేటప్పుడు ఒక పసుపు నిమ్మకాయని జేబులో వేసుకొని బయటకు వెళ్ళి మరలా ఇంటికి తిరిగి వచ్చేటప్పుడు ఆ నిమ్మకాయని తీసేసి ఏంటంటే ఇంటి బయటనే ఎడమ చేతి వైపు 3 సార్లు, అలాగే కుడి చేతి వైపు 3 సార్లు తిప్పేసుకొని ఆ నిమ్మకాయని దూరంగా విసిరేసి కాళ్ళు, చేతులు, ముఖం శుభ్రంగా కడుక్కొని ఇంట్లోకి రండి. దీనివల్ల నరదృష్టి, నరఘోష అనేవి మిమ్మల్ని తాకకుండా ఉంటాయి. అంతేకాకుండా ప్రతి చిన్న విషయాన్ని, ప్రతి పెద్ద విషయాన్ని కూడా మనవారే కదా అని చెప్పి ఎవరితో కూడా చెప్పుకోకండి. ఇది చాలా మైనస్ పాయింట్ మీకున్నది. కాబట్టి ఈ విషయంలో మీరు చాలా ఎక్కువగా ప్రతిదీ కూడా అందరికీ చెప్పుకుని అందరిలో కూడా అవమానపడుతూ ఉన్నారు. అంటే అటు కుటుంబీకులు కానీ, లేదంటే ప్రత్యేకించి నా అనుకున్న వారికి మాత్రం కొన్ని విషయాలు చెప్పుకోవచ్చు. కానీ మీరు అనుకున్నంత మంచిగా అయితే ఇప్పుడున్నటువంటి లోకం లేదండి. కాబట్టి ఇప్పుడున్నటువంటి జనరేషన్ అసలే లేదు. ఎవరైనా కానీ మీ సమస్యలు తెలుసుకొని మీరేంటి అసలు మీ యొక్క బలం, బలహీనతలు ఏంటనేది తెలుసుకొని మరలా వారే మీ మీద అలుసుగా కొంచెం మాట్లాడడం, లేదంటే మీ యొక్క బలహీనతలను వేలెత్తి చూపించి మిమ్మల్ని పాయింట్ ఔట్ చేసి మిమ్మల్ని చులకన చేసేటటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. కాబట్టి ఎవరికీ కూడా అంత ఈజీగా లొంగకండి. ఇక్కడ మీరు స్ట్రాంగ్‌గా ఉండాలి. అయితే ఈ విషయాలను తప్పకుండా మీరు గుర్తుంచుకోవాలి. ఈ విషయాల్లో చాలా స్ట్రాంగ్‌గా ఉండాలి. కొన్ని గ్రహాల స్థితిగతుల యొక్క మార్పులనేవి మీకు ఈ రోజున కలగబోతున్నాయండి. అంటే ఊహించనటువంటి ధనలాభం అనేది కలగబోతుంది. వ్యాపారంలో భారీ లాభాలు కూడా పొందుతారు. అలాగే చిన్ననాటి మిత్రులను కలుసుకుంటారు. అలాగే మీకేదైనా కానీ ఏదన్నా అంటే మీ కుటుంబ సభ్యుల్లో ఏదైనా సోదర సోదరీమణుల మధ్య ఏదైనా భేదాభిప్రాయాలుంటే అవి కూడా సమస్య పోతాయి. ఒకరినొకరు అర్థం చేసుకొని చక్కగా ఈ రోజున మీరు విందు వినోదాల్లో, కార్యక్రమాల్లో పాల్గొంటారు. అలాగే శుభకార్యాల్లో పాల్గొంటారు. అలాగే ఈ రాశివారు విద్యార్థినులు ఎవరైతే ఉన్నారో వారికి కూడా మంచి భవిష్యత్తు అనేది కనబరచడానికి ఈరోజు ఒక మూల కారణం అనే చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ రోజున ఆదిత్య హృదయం పఠించండి. సూర్యభగవానుడికి ఉదయం నిద్రలేచి శుచిగా స్నానం చేసి సూర్యుడు ఉదయిస్తున్నప్పుడు మీరు నీటిని అర్ఘ్యంగా సమర్పించి సూర్యభగవానుడికి కనుక నమస్కరించుకున్నట్లయితే అంతా కూడా ఈరోజు మీకు శుభం జరుగుతుంది. అంటే మీరు ఏదైనా పనిని స్టార్ట్ చేస్తే దాంట్లో చక్కగా మీకు ఈ రోజున కలిసి వస్తుందని అర్థం. అలాగే పరమేశ్వరుడి అనుగ్రహం కోసం ఓం నమః శివాయ అనేటటువంటి శివ పంచాక్షరి మంత్రాన్ని జపించినా కూడా ఈ రోజంతా మీకు హ్యాపీగా గడిచిపోతుంది. కాబట్టి ఈ రాశివారు పరమేశ్వరుని ఆరాధించడం వలన మరిన్ని అద్భుతమైనటువంటి ప్రయోజనాలు కలుగుతాయని చెప్పి జ్యోతిష్య పండితులు సైతం చెబుతున్నారు. కాబట్టి పరమేశ్వరుడి ఆరాధనతో వ్యక్తి జీవితంలో శాంతి, ధైర్యం, ఆరోగ్యం మెరుగుపడతాయి. భక్తులు కోరిన కోరికలు తీరుతాయని చెప్పి పరమేశ్వరుడు త్వరగా అనుగ్రహించేటటువంటి భగవంతుడు. కాబట్టి ఈ రాశివారు మనస్ఫూర్తిగా స్వామిని ఆరాధిస్తే మీ సంకల్పాలు తప్పకుండా నెరవేరుతాయి. పరమేశ్వర అనుగ్రహం వలన ఈ రాశివారి జీవితంలో మంచి పురోగతి లభిస్తుంది. ముఖ్యంగా వృత్తి వ్యాపారాల్లో ఎదురయ్యేటటువంటి చిన్న చిన్న నష్టాలు కూడా తొలగిపోయి ఏంటంటే అవన్నీ కూడా క్రమంగా పెద్ద మొత్తంలో లాభాలు వస్తాయని చెప్పి చెబుతూ ఉంటారు. కాబట్టి ఈ రాశివారు తప్పకుండా పరమేశ్వరుడు ప్రత్యేకంగా అభిషేకం చేయడం వల్ల మీ సమస్యలు, కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. కాబట్టి ఈ రోజున మీ జీవితంలో ఎటువంటి అంటే మీరు చేయవలసినటువంటి పనులు, చేయకూడనటువంటి పనులు, ముఖ్యంగా ఏం చేయాలి? ఏం చేయకూడదు? ఏం చేస్తే మీకు అద్భుతంగా కలిసొస్తుంది అనేటటువంటి ప్రతి ఒక్క విషయాన్ని కూడా తెలుసుకున్నారు కదండీ! మరి తిరిగి మరలా మరొక వీడియోలో అయితే కలుసుకుందాం మరి. ఈ వివరణ మీకు అందరికీ కూడా నచ్చిందనుకుంటున్నాను. అలాగే యూజ్‌ఫుల్‌గా ఉందని చెప్పి అనిపిస్తుంది. తప్పకుండా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయండి. తిరిగి మరలా రేపటి వీడియోలో కలుసుకుందాం. మరి అంతవరకు నమస్కారం. ధన్యవాదాలు.